అందరికీ గుడ్ మార్నింగ్. ఎంత బాగుంటుందో కదా పొద్దు పొద్దున పల్లెటూర్లలో. అంత అదృష్టం సిటీలో ఉండే వాళ్ళకైతే ఉండదులే. ఈ వీడియోలోనైతే నేను మా చేను దగ్గరికి వెళ్ళే వ్యూ మొత్తం చూపిస్తా, చాలా బాగుంటుంది. లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే జియో టవర్. మా ఊర్లో ఒక ఐదారు సంవత్సరాల కిందనైతే టవర్ అయితే వేసారు. బట్ ఫైవ్ జీ సిగ్నల్స్ అయితే రావు, పేరుకే టవర్ ఉంది. కానీ ఇదంతా వైబ్ ఇప్పుడు చూస్తుంటే కూడా నాకు హైలైట్ అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు నేను క్యాప్చర్ చేసినప్పుడు అప్లోడ్ చేయలేదు, మళ్ళీ ఇప్పుడు వాయిస్ ఇస్తున్నా. మా ఊర్లో ఇండ్లన్నీ దాటిన తర్వాతనైతే ఇట్లా తాళ్ళల్లో అంటారు, అంటే తాటివనం ఉంటుంది కదా. సో తాటివనం నుండి అయితే వెళ్ళాలి మా చేను కాడికి. ఊరు నుండి చేన్లకైతే ఒక మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మాదైతే ఊరవతలు ఉంటాయి అన్ని భూములు. మా ఊర్లో జనాలేమో తక్కువ, బట్ విస్తీర్ణం ఎక్కువ, అంటే భూములతోని చాలా పెద్దగా ఉంటుంది అన్నట్టు ఊరు. చుట్టూ కొండలు, నాలుగు కొండల మధ్యలో చిన్న మారుమూల గ్రామం మాదైతే. నేను మాది ఏ ఊరో కూడా ఆల్రెడీ ట్రావెల్ బ్లాగ్లో చెప్పేసిన. ఇదైతే మేమైతే మా చేను కాడికి వెళ్తున్నాము. ఇక ఇక్కడ కనిపిస్తున్న బావి అయితే తల్లల బావి అనేవాళ్ళు. ఒకప్పుడు మా ఊరు దాహం తీర్చిన బావి ఇది ఒక్కటి మాత్రమే. అప్పుడు మాకైతే వాటర్ ఫెసిలిటీ అస్సలు లేకుండే. తాగునీటికి ప్రతి ఒక్కరు యూజ్ చేసుకున్న బావి ఇది. దీన్ని అయితే మర్చిపోకుండా అందరు యూజ్ చేసేవాళ్ళు. ఎక్కడెక్కడ నుంచో ఎత్తుకొని అయితే వెళ్ళేవాళ్ళు అన్నట్టు వాటర్. మేము చిన్న ఉన్నప్పుడు మేము కూడా వచ్చేది, మా చెల్లె నేను చిన్న చిన్న సర్వాలు పట్టుకొని అయితే వాటర్ కోసం అని. ఈ వ్యూ చూడండి, అసలు చూస్తే నాకే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు వర్షం కొడుతుంది ఈ వ్యూ చూస్తే. మాకైతే ఇదైతే ఊరగుంట అంటారు అన్నట్టు. మా ఊర్లో చెరువు, ఇది చెరువు పేరు ఊరగుంట. ఇదైతే వాటర్ వస్తే మొత్తం ఫిల్ అవుతుంది. బట్ ఇప్పుడు ఒక్కటే వర్షం కొట్టింది కదా, అంతేం లేదు. ఎంత మంచిగా ఉంది చూడుర్రి మా వ్యూ అయితే హైలైట్ కదా. మా ఊర్లో ఎక్కడ నుండి వీడియో క్యాప్చర్ చేసినా కూడా కొండలు ఖచ్చితంగా పడతాయి, ఎందుకంటే చుట్టూ కొండలే ఉంటాయి, అందుకే మంచిగా ఉంటుంది అన్నట్టు ఊరైతే. మేమైతే ఇప్పుడు చెరువు కట్ట మించెల్లి వెళ్తున్నాం. నేను ఇంతసేపు చెప్పిన కదా ఇదంతా చెరువు అని, దీనికైతే కట్ట ఉంటుంది కదా, చెరువు కట్ట మించెల్లి అయితే పోతున్నాం షార్ట్ కట్లో. మెయిన్ రోడ్ మించెలు కూడా వెళ్ళొచ్చు, కానీ దూరం అనేసి అందరూ చెరువు కట్ట మించెలే పోతారు. ఇటు సైడ్ ఉన్నాయన్నీ ఈ చెరువు నీళ్ళకు పండే పంటలు అన్నట్టు. చెరువులో వాటర్ వస్తే పండినట్టు, లేకపోతే ఎండినట్టు, అంతే. ఇక అంత హోప్ ఏం పెట్టుకోరు వీటి కింద ఉన్న పొలాలకు. వేరే దగ్గర వాటికేమో బోరు బావి అట్లా వాటర్ సోర్స్ అయితే ఉంటుంది కదా. ఇక్కడనైతే గొర్రెలు అయితే కాస్తున్నాడు మా మామయ్య అవుతాడు. ఇక్కడ గొర్రెలను కూడా ఒక చిన్న క్యాప్చర్ అయితే చేసిన. ఇక చూడు ఎంత మంచిగా ఉందో, గుట్టలు చెట్లు ప్రతి ఒక్కటి ఇక అన్నీ దొరుకుతాయి. మెడిసిన్ ప్లాంట్స్ కూడా ఊర్లలో గుట్టల మీద. మేమైతే కొంచెం దగ్గరకు వచ్చినాం మా చేనుకి దగ్గర. అంటే మా చేను అంటే మేము కౌలుకి తీసుకున్నాం అన్నట్టు. మాదేమో మెయిన్ రోడ్కు ఉంటుంది, మా సొంతం చేను. అందులో మొత్తం రాతి బండలు అట్లా ఉంటాయి అన్నట్టు. అది కూడా నేను ఒకసారి చూపిస్తా.
ఇక్కడనైతే చాలామంది పెట్టేసిర్రు ఆల్రెడీ, మేమే కొంచెం లేట్గా పెట్టినాం. వర్షాలు సరిగ్గా పడక పెట్టినాం అన్నట్టు లేట్గా. అంటే లేట్గా పెట్టినా కూడా మళ్ళీ త్రీ డేస్ అయితే కంటిన్యూగా వర్షం పడి మళ్ళీ త్రీ డేస్ అయితే ఇక పోయింది అన్నట్టు. ఆ త్రీ డేస్ వర్షం పడ్డప్పుడు ఉబ్బిపోయినాయి ఆ గింజలు, మళ్ళీ ఎండ కొట్టినప్పుడు మళ్ళీ చనిపోయినాయి అన్నట్టు. చాలా అంటే చాలా పోయినాయి. సో పోగుడ్డలు వేయడానికి అయితే పోతున్నాం. పోగుడ్డలు అంటే మనం మిస్ అయిన వాటిని వేస్తారు కదా, అందుకే వీటినే పోగుడ్డలు అంటారు. కొందరు సావు గింజలు ఇంకేమో ఏమో అంటారంట. నేను అంతకుముందు ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టినా కదా, ఆ వీడియో ఫుల్ వీడియోనే ఇది అన్నట్టు. ఏమనుకోకండి ఇంత లేట్గా పెట్టిందని. అప్పుడు వాయిస్ ఇవ్వడానికి అంత టైం లేకుండే, ప్లస్ ఇంకా అమ్మమ్మ వాళ్ళ గుడిది ఒకటి క్యాప్చర్ చేసిన అది వెంటనే పెట్టాల్సి వచ్చింది. సో ఇదన్నమాట మన ముచ్చటైతే. మేమైతే కంప్లీట్గా చైన్ కాడికి వచ్చినాం. నేను మార్నింగ్ ఇంటికాడ అన్నం తిని రాలేదు, మా మమ్మీగా బాక్స్లో పెడతానంటే సరే అనేసి వచ్చిన. ఇక్కడ ఒక పది సార్లు పెట్టేసరికి ఇక ఆకలి అయితే అయింది, అన్నం అయితే తింటున్నాం. ఇక చేన్లలో ఉంటే అసలు పచ్చడైనా ఏదైనా కారపొడైనా బాగానే ఉంటుంది. ఇంటికాడ ఉంటేనేమో తినబుద్ధి కాదు, చేన్లలో ఉంటేనేమో తినబుద్ధి అవుతుంది. అదేంటో వెదరుకో ఏమో మరి. సో ఫుల్ అయితే ఫుల్ ఎండ కొట్టింది ఆ రోజు. ఎంత ఎండ కొట్టిందో కొంచెం లైట్గా వర్షం కూడా కొట్టింది. ఇంకా నేనైతే స్టార్ట్ అయితే చేసిన. ఇగో ఈ అక్కడ ఉంది కదా ఒడ్డు గ్రీన్ కలర్ది వేప చెట్టు అవతల, అక్కడ నుంచి నేను ఉన్న దగ్గరకైతే పెట్టేసినాము. ఉన్నప్పుడైతే ఖచ్చితంగా ఈ పనులన్నీ చేయాల్సిందే, తప్పదు. మన పని మనం చేసుకోవడంలో తప్పేం లేదు. అంతకుముందు ఒక అన్నయ్య కామెంట్ పెట్టిండు, అంటే మీరు పీజీ చదివి పొలం పనులు చేస్తున్నారు, చేనుల పని పోతున్నారని. అంటే ప్రౌడ్గా పెట్టలేదు, అంత వెరైటీగా పెట్టిండు అన్నట్టు బ్యాడ్గా. నాకైతే అప్పుడు చాలా బాధ అనిపించింది. పీజీ చదివినా ఏం చదివినా కోట్లు పెట్టినా కూడా అసలు బియ్యం గింజ తయారు చేయడానికి రానే రాదు, లక్షల కంప్యూటర్లు కలిసినా కూడా. అందుకే నేనైతే వస్తా మా చేనులకి ఎప్పుడైనా కూడా. మాది వ్యవసాయ కుటుంబమే కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిందే. వ్యవసాయ కుటుంబంలో పుట్టిన ప్రతి ఒక్కరికి తెలుసు ఈ ఎక్స్పీరియన్స్. సో నేనైతే వెళ్ళిన వెంటనే వానదేవుడు అయితే కరుణించిండు, వర్షం అయితే ఫుల్గా కొట్టింది. ఇక
అసలు అనుకోలేదు కొడుతుందని, బట్ కొట్టింది. ఇక కొన్నే పెట్టినాం, అంత కంప్లీట్ అయినాక కొట్టినా బాగుండు అని అనుకున్నాం. ఎందుకంటే మళ్ళీ రేపు రావాలి, రేపు పెట్టాలి. ఇవాళ పెట్టినేమో ఈ వర్షానికి ఆల్రెడీ ఉబ్బిపోతాయి అన్నట్టు, మొలకెత్తడానికి కొంచెం రెడీగా ఉంటాయి. ఇక కొంచెం అయితే హ్యాపీగా ఫీల్ అయినాము. పెట్టిన వరకైనా మంచిగా పుడతాయి కదా. ఈ ఆల్రెడీ ముందున్నవి కూడా కొంచెం ఇంకా పైకి రావాలి. కొన్ని కొన్ని అయితే ఇట్లా పొడుస్తుంటే కొంచెం మొలకొచ్చి అక్కడికక్కడనే వాటర్ లేక చనిపోయేలాగా అయిపోయినాయి అన్నట్టు. గింజలు మొత్తం ఘోరంగా వేస్ట్ అయిపోయినాయి. పాపం బాధ అనిపించింది నాకు కూడా మొక్కలను చూస్తే. వర్షం అయితే ఎక్కువైపోయింది. ఒక టెన్ మినిట్స్ వస్తుంది పోతుంది, మళ్ళీ వచ్చింది మళ్ళీ పోయింది. ఇక అందుకే ఇక వీలు కాదు మనం పెట్టడం కుదరదు అనేసి అయితే మేమైతే ఇంటికి వెళ్తున్నాం. వచ్చేటప్పుడు ఒక రూట్లో వచ్చినాం, ఇప్పుడైతే ఇంకో రూట్లో పోతున్నాము. ఇక్కడ నారు యుడురు, నారైతే ఎదిగిపోయింది మాది. ఇంకొక ఐదు రోజులు పది రోజులు అయితే వేస్తాం అనాయంగా తీసిన నేను ఈ వ్యూ ఎంత బాగుంది చూడుర్రి. గుట్ట పక్కకే అన్నట్టు మా చేను.
ఇదంతా చేను వ్యూ అన్నట్టు చూడండి, కొండ పక్కకే ఉంటది, చాలా బాగుంటది. మనం మార్నింగ్ వెళ్ళినప్పుడు అయితే నెమలి అరుపు, పిట్టలు అవన్నీ మస్తు అనిపిస్తది. ఒక రోజులో కాలేదు, వర్షం కొట్టిందని చెప్పిన కదా, నెక్స్ట్ డే కూడా వచ్చినాము. ఈ రోజు అయితే మా చిన్న తమ్ముడు కూడా వచ్చిండు. ముగ్గురం అయితే పెట్టి తొందరనే ఇంటికైతే వెళ్ళిపోయినాము. మాదైతే ఇక అయిపోయింది అన్నట్టు చేను పని. మేమైతే ఇంటికైతే వచ్చేసినాము. సాయంత్రం ఫ్రెష్ అప్ అయ్యి ఇక ప్రశాంతంగా అన్నం అయితే తిని పడుకున్నాం అన్నట్టు. ఎట్లుంది మా ఊరు వ్యూ ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి అండ్ లైక్ చేయండి. ఫస్ట్ లైక్ చేస్తే ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, ఓకేనా? తప్పకుండా చేయండి, చాలామంది మర్చిపోతున్నారు. అండ్ లైక్ చేసిన వెంటనే పక్కన ఒక హైప్ అనే సింబల్ వస్తుంది, దాని కింద క్లిక్ చేస్తే మీరు రేటింగ్ ఇవ్వాల్సి వస్తుంది అన్నట్టు. అది మనం పాయింట్స్ ఇస్తే ఇంకా కొంతమంది రీచ్ అవుతుంది అన్నట్టు. అది కూడా కొంచెం చూడండి. షార్ట్ వీడియోస్కి ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో లాంగ్ వీడియోస్ కూడా అట్లనే సపోర్ట్ చేయండి. ఒక్కటన్నా వైరల్ కావట్లేదు అసలు లాంగ్ వీడియో, చాలామంది చూస్తూనే చూస్తలేరు, షార్ట్ వీడియోస్ అయితే చూస్తున్నారు. ఇట్లాంటి వ్యూస్ ఇంకా ఇట్లాంటి ఎన్నో మంచి మంచి మా ఊర్లో చాలా ఉన్నాయి వ్యూస్ చూపెట్టాల్సినవి. అవన్నీ నేను మీ ముందుకు తీసుకొస్తా ఒకటికొకటి. అన్ని టైం చూసుకొని అయితే ఖచ్చితంగా చేస్తా. ఇంకా నేచర్ వీడియోస్ అయితే చాలా వేయొచ్చు మనము ఊర్లలో ఉన్నప్పుడు వర్షాకాలంలో. సో మళ్ళీ వెళ్ళినప్పుడు అయితే నేను మీకు మా ఊరు బ్లాగ్ కూడా చూపిస్తా. అందరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. ఈ బ్లాగ్ చూసిన వాళ్ళకైతే thank you so much, last వరకు చూసిన వాళ్ళకు. Thanks for watching this video and wait for next video. Please do subscribe, like and share Pinky Traditional Vlogs. ఓకేనా? Bye bye.